ఈ 2025 సంవత్సరం నుంచి 2050 సంవత్సరాల వరకు వెళ్లే ఈ ప్రపంచంలో కెల్లా అత్యంత ధనవంతులు అయ్యే రాసులు. వీళ్లకు పట్టుబట్టి ఉన్న అదృష్టాన్ని ఎవరో ఆపలేరు. శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులు అవుతున్నారు. సాక్షాత్ శని భగవానుడు ఈ 2025 సంవత్సరం నుండి 2050 వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకాలకు శని దేవుడు కృప వలన 2025 నుంచి 2050 సంవత్సరాల వరకు అత్యంత యోగధారకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలు పొందబోతున్నారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితము పూర్తిగా మారిపోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు ఎవరు? ఆ రాసుల దేవుని కృప కటాక్షాలు ఈ 2025 నుంచి 2050 సంవత్సరాల వరకు ఉండే ఈ సమయంలో వీరి అదృష్టం ఆ అంబరాన్ని తాకబోతోంది. ఈ పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేం మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలానే వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే ఆ శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025 నుంచి 2050 సంవత్సరం వరకు ఈ రాశి జాతకులు దైవమానంగా వెలుగుతారు. వీరు చేసే అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించని విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం మనం ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఆ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శని దేవుడు. శని దేవుడు సూర్యపుత్రుడు. న్యాయానికి ప్రతీకగా, కర్మఫలదాతగా శని దేవుని పూజిస్తారు. శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. శని దేవుడు సూర్యపుత్రుడు, కర్మఫలదాత అని పిలుస్తారు. ఆ శని దేవుడు అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని పట్టిన వారు కష్టాలు, బాధలు అనుభవిస్తారని అంటారు. కాని శని దేవుడు సూర్యుని పుత్రుడు, కర్మ ఫలదాత. అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తాడు.
శని దేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు ఉండవు. ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, వేరే వారికి నష్టాలు కలిగిస్తారో ఆ శని దేవుడు వారిని దండిస్తాడు, వారిని పీడిస్తాడు. ఇక శనిదేవుని ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు 12 రాసులలోని కొన్ని రాసుల వారికి అద్భుతంగా కలబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైంది, అద్భుతమైన సమయంగా ఉండబోతోంది. ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులు కాబోతున్న రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల మధ్య ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతోంది. ఈ సమయంలో కన్యా రాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్ని పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారు, ఆ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణము ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకుని పై అధికారులు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యా రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతున్నాయి. ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కూడా కలుగుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి 2025 నుంచి 2050 సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుని విశేషమైన కృపాకటాక్షాలు 2025 నుంచి 2050 సంవత్సరాల వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకమైన కాలం అవుతుంది. ఎన్నో రకాల సమయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం మీ పక్షాన ఉంది కాబట్టి అన్ని విషయాలు విజయవంతంగా పూర్తవుతాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు.
శని దేవుని యొక్క విశేషమైన దృష్టి ప్రభావం చూపించబోతుంది. ఈ కారణంగా మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఎవరైతే ఈ రాశివారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం లేదా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో జనవరి 2025 నుంచి 2050 సంవత్సరాల వరకు అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల వరకు విశేషమైన కృపాకటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణంగా ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగులు ప్రమోషన్ పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగాలు సిద్ధమవుతాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసులో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. 2025 నుంచి 2050 సంవత్సరాల వరకు మీరు ఏ పని చేసినా ఆలోచించి చేస్తే అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని అస్సలు వృధా చేయకండి. సమయాన్ని వినియోగించడం వలన శని దేవుని ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శని దేవుని అపారమైన కృప ఈ సమయంలో కలుగుతుంది. గతంలో ఏవైతే పనులు మధ్యలో ఆగిపోయాయో ఆ పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఇదివరకు మీరు ఎవరైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉండి అవి తిరిగి రాక ఇబ్బందులు పడుతుంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. పై అధికారులు మీ పనితీరును మెచ్చుకుని ప్రమోషన్ ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా, ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీని ఫలితంగా మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఈ సమయాన్ని వృధా చేయకుండా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు.
ముఖ్యంగా కుంభరాశివారు తమ కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. 2025 నుంచి 2050 వరకు కుంభరాశి వారికి అద్భుతమైన కాలం రాబోతోంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకుల జీవితమనే దీపం వెలిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు.